హలో అండి. ఈరోజు నా చిన్ననాటి జ్ఞాపకాన్ని చెప్తానండి. అదేంటంటే బంతి మొక్కలు ఉన్నాయి కదా, వీటిని మా తాత చిన్నప్పుడు ఏంటంటే గుమ్మాలకు కట్టిన బంతి పూలన్నీ కూడా వర్షం పడగానే వాటిని నారు కింద పెట్టేవాడు. అవన్నీ తీసి మరలా వేరుగా ఇలా మనం నడిచే బాట తప్పించి మిగతా అంతా పాతేవాడు అనమాట.
వచ్చానా?
ఆ పాతిన తర్వాత అవి ఎదిగాక వాటిని ఇలా నేను కట్ చేస్తున్నాను కదా, ఆ విధంగా వాటిని ఏమనేవాడు అంటే, అమ్మ తలలు తీయటం ఇది అనేవాడు అనమాట.
చిన్నగా
వాటిని తీసేసి వాటిని మళ్ళీ వేరుగా పాతేవాడు. ఎందుకు తాత ఇలా చేస్తున్నావు అంటే, బాగా కొమ్మలు ఎక్కువ వచ్చి పువ్వులు ఎక్కువ వస్తాయి కొమ్మలకి అనేవాడు అనమాట. మరలా తర్వాత ఏంటంటే రేఖ పువ్వులు ఉంటే వాటిని తీసేసేవాడు.
చాలు.
తీసేసి ఆ టైంలో చాలా, ఇప్పుడంటే మనకి కారబంతి ఒకటి, అదే కృష్ణబంతి అంటాం కదా, అది ముద్దబంతి తెలుస్తుంది. ముద్దలో వేరే రెండు రకాలు అనుకుంటా. కానీ అప్పుడు ఏంటంటే మా చిన్నప్పుడు ఊకబంతి అని, తర్వాత పాలబంతి, అలా ఒక 4-5 టైప్స్ ఉండేవి. ఇప్పుడైతే అవి మాకు ఎక్కడా దొరకట్లేదు, మాకైతే దొరకట్లేదు. మా దగ్గర ఓన్లీ ఈ బంతులే. ఎవ్రీ ఇయర్ మేము ఇలాగే మా తాత చెప్పినట్టే చేస్తాం అనమాట. ఆ బంతులు చేయకపోయినా ఇది కృష్ణ బంతి, ఈ బంతిని అయితే అలాగే నాటుతాం మేము. మరలా ఇవేంటంటే ఈ బంతులతోటి తాత ఎందుకు తాత ఇన్ని మొక్కలు వేసేస్తావేంటి అని అంటే, అమ్మ దోమలయ్యి రావు వీటి వల్ల అని చెప్పేవాడు.
వచ్చానా?
చిన్నప్పటి నుంచి చిన్నప్పుడే మాకు అలా చెప్పేవాడు మా తాత. తర్వాత ఇప్పుడు ఏంటంటే టెర్రస్ గార్డెన్ మీద ఈ బంతి చెట్లు వేయడం వల్ల మనకి చిన్న చిన్న మిల్లీ బగ్స్ లేదా అదే వేరే రకాలు ఉంటాయి కదా, అవి కూడా రాకుండా ఉంటున్నాయి అన్నమాట కొద్దిగా ఎంతో కొంత.
అవి ఇరిగిపోవాలంటే ఆకులు తీసేయాలక్క.
తర్వాత వీటి వంగ మొక్కలు నాటాను.
అందులో ఈ చెత్త అంతా ఆకులు తెస్తావు.
ఈ వంగ మొక్కలు నాకు తెలీదు, మామూలుగా పాతేశాను. అవి ఏంటంటే మా అమ్మగారు చెప్పారు, అవన్నీ ఆకులన్నీ తీసేసి పెట్టాలమ్మా అని.
చిన్నగా పోయి.
కానీ నాటిన తర్వాత ఒక 3-4 డేస్ పోయిన తర్వాత వాటి ఆకులు తీసాను అనమాట. ఆకులు తీస్తే త్వరగా చిగుళ్ళతో పాటు ఇవి వచ్చేస్తాయి, మొగ్గలు వస్తాయి. మొక్క కూడా కొద్దిగా బలంగా నాటుకుంటుంది.
చాలు.
కొమ్మలు నాటడం వల్ల ఏంటంటే మనకి ముద్దబంతి తెలుస్తుంది కదా.